నమస్తే K twenty four news. Kuppam rural Mallanur panchayat Ponnangur గ్రామంలో సీఎం చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. వారసిద్ధి వినాయక స్వామికి అభిషేకం చేసి టపాకులు పేల్చి అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగ్ తో వేడుకలు జరిపారు. పార్టీ నాయకులు రమేష్, దామోదరం, విభూషణ్, వెంకటాచలపతి నాయుడు, రాజకుమార్, జయప్రకాష్, వెంకటేష్, తులసి, ఎంపీ ప్రకాష్, కలై సిల్వం తదితరులు కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జన్మదిన శుభాకాంక్షల్ని ఈ ప్రపంచానికే తెలిసేలాగా ఆయన ఈరోజు ఈ ముఖ్యమంత్రిగా రెండో స్థానంలో నిలిచి ప్రపంచంలో అందరికీ తెలిసినది. ఈరోజు ఆయన మన ఇది మన ప్రభుత్వాన్ని, ఆ డెవలప్మెంట్ని ఇంతవరకు ఎవరు తెచ్చుకోకుండా ఉన్న డెవలప్మెంట్ని ఆయన తెచ్చినాడంటే ఆయన మొత్తం డెవలప్మెంట్ చేసి ప్రజలకు, పేదోళ్లకు, మన ఉండే నాయకులకు, కార్యకర్తలకు అందరికీ సమానంగా అందరినీ ఒకేలాగా ఈడ్చుకుపోయి మన పెద్ద అందరి దేవుడు దీనిలో ఆయన చాలా కృషి చేసి ఇంతవరకు ఆయన డెబ్బై ఐదవ సంవత్సరం శుభాకాంక్షలు. ఆయన ఈ రోజు బస్సు కూడా ఎక్కి పైకి ఎక్కి దిగుతాడంటే ఆయనకి ఇచ్చిన వరం దేవుడు ఒకే ఒకటి ఏమంటే ఆయనకు ఆరోగ్యమే పెద్ద వరం, మహాభాగ్యంగా ఉంది. అది మన పెద్ద ఆయనకు ఎవరు చేతులను రెండు గంటల సేపు మూడు గంటల సేపు నిలబడి ఆ హక్కు కూడా ఎవరి చేతులు అయ్యలేదు, మన చేతులను కూడా అయ్యలేదు. ఆయన నిలుస్తాడంటే ఒకే జాగాలో రెండు గంటల సేపు మూడు గంటల సేపు నిలుస్తాడంటే భగవంతుడు ఆయనకి ఆరోగ్యాన్ని బాగా ఇచ్చి ఇంకా నూరేండ్ల బాగా పెట్టాల. మనకు ఆ దేవుడు ఉంటేనే మనకు ఆ రోజుకు మన బాగుపడతాం, మన దేశం బాగుపడింది తప్ప వేరే వాళ్ళు ఎవరు వస్తేనే కూడా అయ్యలేదు. ఆయన ఎప్పటికెప్పటికీ ఆయన భగవంతుడు ఆయనకు వరం ఇచ్చి మా ఆయన నూరేండ్ల బాగుండాలా. ఆయన శుభాకాంక్షలకి ఈరోజు మనము ఈ మల్లానూరు పంచాయతీలో జరుపుకుంటామంటే ఆయన చేసిన ఆదర్శ కృషి, ఆయన చేసిన ఎన్నోసార్లు జైలుకు యాభై రెండు రోజులు ఆయన జైలు పాడై వచ్చి కూడా ఈరోజు నూట అరవై రెండు సీట్లు కొట్టినాడంటే అది ఆయన చేసిన కృషి, ఆయన చేసిన ఒక పెద్ద కష్టపడిన వరం. ఆ ఆ వరంలో ఈరోజు మనకందరికీ ఈ మన దేశాన్ని కాపాడాలని ఆయన తలరాతలో ఉండింది. ముందుసారి ముప్పై ఏండ్లు మేమే ఉంటాము, మాదే నడుస్తుంది, మేము టీడీపీ అనేది లేకుండా అయిపోతుంది కూడా వైసీపీ వాళ్ళు చెప్పినారు. అది ఖచ్చితంగా కాకుండా దేవుడు ఎప్పుడు ఉండాడనే ఈసారి నిజంగా నిలిచి చెప్పినట్లు చూపించేసినాడు. అది ఆయన చేసిన కృషి. మనమందరం కూడా ఈడ ఒక మన మన పంచాయతీల మల్లానూరు పంచాయతీ అనే ఈడ మనము అందరూ ఒకే తాటి పైన పోయి అందరూ అందరూ ఒక్కొక్క విభాగం లేకుండా అందరూ ఒకే తాటి పైన పోతామంటే ఇంకా మనం మంచి.
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారము. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సామాజిక వర్గ చేసే వర్గం వర్గానికి, బడుగు బలహీన వర్గాలకి ఆశయ జ్యోతి, అన్ని వర్గాలను సమానత్వంగా పాలించే వ్యక్తి, ఏకైక వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తికి ఈరోజు డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ మల్లానూరులో ఆయన జన్మదిన వేడుకలను జరుపుకోవడానికి వచ్చినటువంటి మాతో పాటి నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రపంచమంతా ఆయన వైపు తిరిగితే ఆనాటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని రాష్ట్రం అంతటా కూడా పండగ వాతావరణంలో ఒక పెద్ద ఎత్తున ఒక జాతరలాగా ఆయన్ని అందరూ కూడా ఆయన పుట్టినరోజును కొనియాడారు. అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన నా పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ జై చంద్రబాబు, జై భీమ్.
నమస్కారము. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మన కుప్పం ముద్దుబిడ్డ నారా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి జన్మ డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్ష డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మనకు చంద్రబాబు నాయుడు లేదంటే కుప్పము ఇప్పటికి కూడా ఒక మారుమూల ప్రాంతమే. ఈ మారుమూల ప్రాంతం డెవలప్ చేసినటువంటి ఏకైక దేవుడు మన కుటుంబ పెద్ద చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆయన్ని మన కుప్పం ప్రజలు కూడా ఎనిమిది సార్లు ఓట్లేసి గెలిపిస్తూనే ఉన్నారు. వెయ్యి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి వెయ్యి తొమ్మిది వందల ఇరవై నాలుగు వరకు ఎనిమిది సార్లు ముఖ్యమంత్రి ఎమ్మెల్యే చేసినారు. మూడు సార్లు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినారు. అదేవిధంగా మూడు సార్లు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. అటువంటి అదేవిధంగా మన మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే ఎవరి వల్లనూ కాదు, మన నారా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు మా తర్వాత మన లోకేష్ బాబు గారు కూడా మనకు అన్ని అన్ని విధాలుగా ఆదుకుంటా ఉన్నారు. ఆయన కూడా కార్యకర్తలకు ఏ విధంగా చేయాలా, కార్యకర్తలు ఏ విధంగా ముందుకు తీసుకోవాలని ఒక ఆలోచనతో తీసుకోపోతా ఉన్నారు. మనకి ఇప్పటికీ రాజధాని లేకుండా చేసినారు మన చంద్రబాబు నాయుడు గారు. వెయ్యి తొమ్మిది వందల పద్నాలుగులో మనకు అమరావతి రాజధాని అని ప్రకటించి నరేంద్ర మోడీ గారి చేతిలో శంకుస్థాపన చేపిస్తే ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అట్లా కాకుండా మూడు రాజధానులు అనేది చెప్పి ఐదు సంవత్సరాలు ఒక ఇటుక రాడు కూడా పెట్టకుండా రాజధానిలో చేసినారు. అదే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలల కాలమైంది. ఈ తొమ్మిది నెలల కాలంలో అమరావతిలో అభివృద్ధి పరుగులిడుస్తూ ఉంది. అదేవిధంగా హంద్రీనీవా కాలువ, ఆ కాలువ విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి ట్రాక్టర్లో నీళ్లు వదిలి ఓపెన్ చేసినాడు. అదే చంద్రబాబు గారు ఇప్పుడు అందరూ పోయి చూస్తే మొత్తం నీళ్లు వదిలితే పకడ్బందీగా కంటిన్యూగా రావాలని ఆ విధంగా చేస్తూ ఉన్నారు. అదే కాకుండా మన మల్లానూరుని కూడా మండలంగా ప్రకటించినారు. అదేవిధంగా మనకు జూనియర్ కాలేజీ అన్ని మండలం అయితే అన్నీ వస్తుంది. ఆ విధంగా మనం అభివృద్ధి చేసుకోవాలంటే ఆయన మహానుభావుడు, ప్రపంచ దేశాలు అన్నీ మెచ్చినటువంటి నాయకుడు. ఆయన ఇంకా వందేళ్ళు ఆరోగ్యంగా ఉండి ఉండి జీవించాలని కోరుకుంటూ, ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
ఈరోజు మన మల్లానూరు పంచాయతీలో.